నమస్తే, మనం ప్రస్తుతం khammam జిల్లా kalluru మండలం వాచానాయక్ తండాలో ఉన్నాం. ఇక్కడ వాచానాయక్ తండాలో congress నాయకులు చందు నాయక్ గారు ఉన్నారు. చందు నాయక్ గారు వీళ్ళు congress ప్రభుత్వం రావటానికి వాళ్ళు బాగా పనిచేశారు. అండ్ ఇప్పుడు మనకి బోనస్ పడుతుందని, సన్నధాన్యానికి బోనస్ పడుతుందని నాకు తెలిసి ఈ khammam జిల్లాలో అండ్ kalluru మండలంలో ఫస్ట్ పాలాభిషేకం చేసింది revanthreddy గారికి అండ్ మన మినిస్టర్స్కి పాలాభిషేకం చేసింది ఈ వాచానాయక తండా వాసులే. సో అసలు వారితో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరే ముందు పాలాభిషేకం చేశారు, ఎవరో చేయలేదు. ఎందుకు మీకు అంత అసలు పాలాభిషేకం చేయాలని కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది?
ఫస్ట్ ఫస్ట్ గిరిజనులు అంటే congress పార్టీ. అదేవిధంగా congress పార్టీ గిరిజనులకి ఎంతో ప్రేమతో చూసుకుంటుంది కాబట్టి, అదే ముఖ్యమంత్రి revanthreddy గారు congress పార్టీ చేసిన వాగ్దానానికి రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ కింటాకి వేయటం వల్ల రైతులు ఎంతో సంతోషకరంగా, మరియు అదేవిధంగా మా గిరిజన రైతులు ఎక్కువ కౌలు కౌలుదారులు ఉన్నారు. కౌలు రైతులు కూడా వాళ్ళకు కూడా ఈ బోనస్ పడటం వాళ్ళు చాలా సంతోషకరంగా congress పార్టీకి అండగా దండగా, అది కూడా congress పార్టీ రాష్ట్రంలో కూడా అధికారం చేజిక్కించుకోవడానికి ముందు హండ్రెడ్ పర్సెంట్ గిరిజనులు లంబాడీలు హండ్రెడ్ పర్సెంట్ గిరిజనులు మొత్తం లంబాడీలు అంతా congress పార్టీకి సపోర్ట్ చేసి చేశారు. అదేవిధంగా సీఎం ముఖ్యమంత్రి revanthreddy గారు, రాష్ట్ర మంత్రులు ponguleti శ్రీనివాసరెడ్డి గారు, sathupalli శాసనసభ్యులు మట్టా రాగమయి దయానంద్ గారికి, పాలాభిషేక విజయ్ కుమార్ గారు, మన ఇక్కడ ఉన్న జిల్లా నాయకులందరికీ హర్షాతిరేకాలు తెలియజేశారు. అందులో భాగంగా గిరిజనులు ముందస్తుగా ఐదు వందల రూపాయలు జమ కావటంతో కింటాకు వారు వాళ్ళ సంతోషాన్ని ఏ విధంగా వ్యక్తపరచాలనేది దాంట్లో భాగంగా పాలాభిషేకం చేసి congress పార్టీకి అండగా నిలవటానికి ఎప్పుడు మా మా సహాయ సహాయ సహకారాలు ఎప్పుడు మేము congress పార్టీతోనే ఉంటాం అది అనేది నిరూపించుకోవటానికి ముఖ్య ముఖ్యంగా నిన్న పాలాభిషేకం చేయడంతో జన రైతుల్లో చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళా యాసంగి యాసంగి వేయడానికి కూడా మళ్ళీ రెడీ అయ్యారు. ఇదే ఇదే విధంగా
అండ్ మీ నాట్లు కూడా అసలు khammam జిల్లాలో నాకు తెలిసి kalluru మండలంలో వాచానాయక తండా వాసులే ముందు ఏదైనా వాళ్ళు నాట్లు వేయటం కానీ కోయటం కానీ.
ఎప్పుడు మా ఎప్పుడు ఎప్పుడు అయినా సరే వాచానాయ తండా వాసులే నాట్లు వేయటానికైనా దేనికైనా ముందస్తుగా ఉంటారు. అది పంట దిగుబడి వస్తుందా రాదా, ఎండిపోతుందా, ఏమవుతుందా అనేది సెకండరీ. కానీ వ్యవసాయం చేసేటం మాత్రం మాత్రమా ఫస్ట్ వాచన తండాలు వాసులే ఉంటారు. అది kalluru మండలంలో అది
ఓకే, ఇది ప్రోగ్రాము మీకు పాలాభిషేకం చేయమని ఎవరో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వకపోయినా మీరే చేశారా?
ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ లేవు. ఇది మా యొక్క సంతోషం, మా యొక్క ఆనందం, రైతుల యొక్క అభిప్రాయం మేరకే దీన్ని చేయటం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారిని మంచిగా దీంట్లో ఇంక్లూడ్ చేశారు.
కా ఇప్పుడు ఈ బోనస్ విషయం యాక్చువల్గా ఏ గవర్నమెంట్ ఆలోచించలే, congress ప్రభుత్వం ఆలోచించింది. అంటే congress నిర్ణయాలు కరెక్టేనా?
congress నిర్ణయాలు హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. ఇన్ని రోజులు చాలామంది ధాన్యం కొనుగోలు చేయరు, అది చేయరు, ఇది చేయరు అని చెప్పేసి దళ దళాలు కానీ వీళ్ళు వాళ్ళు చాలా తప్పుడు ప్రచారం చేసి రైతులు చాలామంది నష్టపరిచారు. వాళ్ళు రైతులు ఎవరు కూడా అలాంటి మాటలకి వినకూడదు, చేయకూడదు. congress పార్టీ కంపల్సరీగా ప్రతి ఒక్కరి ఒడ్లు కొంటుంది, బోనస్ ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. అది ఏ పార్టీ వల్ల ఇదా అదా అని చెప్పేసి లేదు, తారతమ్యాలు లేకుండా congress పార్టీ అందరి పార్టీ, congress పార్టీకి
చందు గారు, ఇంకోటి మెయిన్ ఇప్పుడు ఈ బోనస్ ఇవ్వటం అనేది పోటీతత్వం పెరుగుతుంది. ఎందుకంటే నేను ఒక కింటా ఎక్కువ పండిస్తే నాకు ఐదు వందలు వస్తాయి అని ఒక పోటీ, అంటే దిగుబడి పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది మంచి నిర్ణయమేనా?
ఇది మంచి నిర్ణయం హండ్రెడ్ పర్సెంట్. రైతులు కూడా ఎంతో సంతోషంతో కష్టపడి పనిచేస్తారు. ఇప్పుడు ఇంకా దిగుబడి ఏ రకంగా పెంచాలనే చెప్పి దిశగా పనిచేస్తారు. దీనికి వల్ల రైతులు చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఈ వ్యవసాయం ఇంకా కష్టపడి చేస్తారు, ఇంకో ఎకరం ఎక్స్ట్రా వేసి రైతులు ఈ బోనస్ పొందాలని చెప్పేసి చూస్తారు. congress పార్టీకి హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు గిరిజన రైతు బిడ్డలు ఎప్పుడు congress పార్టీతోనే ఉంటారు ఎప్పుడైనా సరే.
గత ప్రభుత్వాల్లో కౌలు రైతులు పెద్ద ఒరిగింది ఏం లేదు. బట్ ఇప్పుడు కౌలు రైతులకు కూడా ఇది సన్నధాన్యం సబ్ ఐదు వందల రూపాయలు వస్తున్నాయి కదా, సో కౌలు రైతులు కూడా హ్యాపీయా?
కౌలు రైతులు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీ. ఇప్పుడు ఇన్ని రోజులు కౌలు రైతులు ఏ రకంగా అంటే పెట్టుబడి రావట్లేదు, ఒకవేళ ఏమైనా కౌలు రైతులు కౌలు ఇచ్చిన తర్వాత పెట్టుబడి రాకపోతే వాళ్ళు బాధాకరంగా ఉండేటోళ్ళు. కానీ ఈరోజు ఆ బోనస్ డబ్బులు రావట్లేదు, వాళ్ళకి పెట్టుబడి మొత్తం వెళ్ళిపోతుంది. వాళ్ళు కొద్ది గొప్ప వాళ్ళు ఇంకా కొంత ఆదా చేసుకోవడానికి ఆస్కారం ఉంది. వాళ్ళు ఇంకా హండ్రెడ్ పర్సెంట్గా ముందుకు వచ్చి మేము congress పార్టీతోనే ఉంటామని తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్క రైతు కూడా ఇవాళ congress పార్టీకి ఇవాళ ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడంతో మాకు రైతు బంధు కూడా అవసరం లేదు, ఈ బోనస్ చాలని చెప్పేసి విధంగా రైతులు చాలా సంతోషంగా ఉన్నారు.
సో ఇప్పుడు ఆల్ the best, మీరు రాబోయే కాలంలో మంచి లీడర్గా ఎదగాలని. ఎందుకంటే మీరు kalluru మండలంలో అందరికంటే ముందు పాలాభిషేకం చేశారు కాబట్టి, ఎందుకంటే ప్రభుత్వాల యొక్క నిర్ణయాలను మీరు మీకు అవగాహన ఉంది కాబట్టి మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటూ మీరు రాసుకోవచ్చు. ముఖ్యంగా గిరిజన రైతులు ఉన్నారు అండ్ ఎక్స్ సర్పంచ్ మోహన్ నాయక్ గారు అండ్ ప్రసాద్ గారు. ఇప్పుడు congress ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా సన్నధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తుంది కింటాకి. సో దానిలో భాగంగా ఐదు వందల రూపాయలు బోనస్ పడుతుంది. సంబరాలు మొదలైనవి. ఆ సంబరాల్లో భాగంగా మెయిన్ kalluru మండలం కానీ khammam జిల్లా కానీ మనం చూసినట్లయితే గిరిజన బిడ్డలే ఫస్ట్ మన revanthreddy గారికి కానీ congress ప్రభుత్వానికి పాలాభిషేకం చేశారు గిరిజన బిడ్డలే. సో congress ప్రభుత్వం రావటానికి కానీ ఈ పండగలు ఫస్ట్ మీరు చేయడానికి కారణం ఏంటి?
నమస్తే అండి, నా పేరు మోహన్ నాయక్, హనుమాతండ మాజీ సర్పంచ్ని. ఈరోజు నిజంగా అసలు సంబరాలు ఏ విధంగా చేసుకుంటున్నారంటే ఆ రైతుల ముఖాల్లో వాళ్ళ సంతోషం చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారు ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు డబ్బులు పడతాయి అన్నట్టు నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు పట్టడం, మళ్ళీ రెండో రోజే బోనస్ ఐదు వందల చొప్పున పట్టడం మాకు చాలా గర్వకారణం ఉంది. అట్లాగనే మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కృషి కావచ్చు, మన khammam జిల్లా మంత్రులు ఉన్నారు, ponguleti సీనన్న కావచ్చు, మంత్రి గారు thummala నాగేశ్వరరావు గారు కావచ్చు, భట్టి గారు కావచ్చు. ఈ రాష్ట్రాన్ని వాళ్ళు ఏ విధంగా డెవలప్ చేయాలి, రైతుల్ని ఏ విధంగా సంతోషం ఉంచాలని ఏ విధంగా అన్నారో ఆ విధంగా సంతోషం ఉంచడం మాకు చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళ ముఖంలో చాలా ఒక కళ బాగా అనిపించింది. రైతు బంధు పడలేదని మొన్నటిదాకా బాధపడ్డారు, కానీ వాళ్ళు రైతు బంధువులు మర్చిపోయే పరిస్థితి వచ్చింది. అసలు రైతు బంధు ఎంత అంటే ఎకరానికి ఐదు వేలు వస్తుంది, ఇప్పుడు ఎకరానికి పన్నెండు వేలు పడుతుంది బోనస్.
ఉమ్.
మరి అది రెండు పంటలకి వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి పాతిక వేలు వస్తుంది, మరి రైతు బంధు వస్తే పదివేలు వస్తుంది. కానీ రైతు బంధు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అది కూడా రైతు బంధు కూడా ఇస్తామంటున్నారు. చాలా సంతోషం, చాలా ఉత్సాహంగా మంచిగా ఉన్నారండి. కౌలు రైతుకైతే ఇంకా బాగా మేలు జరిగిందండి మా ప్రభుత్వంలో. ప్రభుత్వంలో వాళ్ళు చాలా బాధపడ్డారు, కానీ ఇప్పుడు ఉన్న మా congress ప్రభుత్వం వల్ల ప్రభుత్వంలో మాత్రం చాలా సంతోషపడ్డారు వాళ్ళు. వాళ్ళలో ఆనందం ఎక్కడా చూడలేంది. యాక్చువల్గా మేము అనుకుంటున్నానంటే, నేను నా కౌలుకే ఇస్తున్నాను నేను భూమి, నాకు ఇప్పుడు రైతు బంధు, ఈ రైతు బీమా ఇవన్నీ వచ్చేసరికి నేనే సొంతం చేసుకుంటే బాగుంటుందనే ఫీలింగ్ నాకు కలుగుతుందండి.
అది అందరూ ఎక్కువ పండిస్తే బాగుంటుంది అని పోటీతత్వం కూడా పెరుగుతుంది అనుకుంటా.
అలా అలా అనిపిస్తుంది.
ఆ, ఆ.
కానీ చాలా సంతోషం మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మన జిల్లా మంత్రులకి, మన మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి.
ఉమ్.
చాలా సంతోషం. ఇదే విధంగా రైతులకి మళ్ళీ మేలు ఇదే జరగాలి. ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళకి మంచి మేలు జరగాలి, మంచి ఇదికి రావాలని నేను కోరుకుంటున్నాను. మా గ్రామ ప్రజలు కూడా చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు. నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు పడ్డదండి, బోనస్ కూడా పడ్డదండి, చాలా బాగుందండి.
కల్ kalluru మండలంలోనే ఎక్కువ టాప్.
పడ్డది, బాగా సంతోషపడ్డారు,
ఉమ్.
kalluru మండలంలో బోనస్ కూడా ఎక్కువ.
చాలా సంతోషం అండి.
Okay, thank you.
నమస్తే అండి, నా పేరు ప్రసాద్ అండి. మాది లక్ష్మీపురం గ్రామం, లక్ష్మీపురం రెవెన్యూ కూడా kalluru మండలం.
Kalluru మండలం.
మా మా గ్రామాల్లో కూడా రైతులు బాగా హ్యాపీగా ఉన్నారండి. ఒక్కొక్క రైతులు ఇప్పటికే అరవై వేలు డెబ్బై వేలు విస్తీర్ణం ఎక్కువ ఉంది కాబట్టి బోనస్ పడడం వల్ల వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నిన్నటిదాకా కూడా ఈ ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే ఒడ్లు ఈ congress గవర్నమెంట్ కొనదు, డబ్బులు రావు, బోనస్ ఇవ్వరు, ఇదంతా మాయ మాటలు అని చెప్పేసి నిన్నటిదాకా అనుకున్నారు. కానీ ఇప్పుడు రైతులు వడ్లేసిన కాడ నుంచి రెండు రోజులు మూడు రోజుల్లోనే డబ్బులు పడ్డాం, బోనస్ పడ్డాం, ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. congress పార్టీకి ఎప్పుడు గిరిజన ప్రజలు కానీ రైతులు కానీ అండదండలు ఎప్పుడు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఓకే.